Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే థ్రెడ్ పైపింగ్ చూపిస్తున్నానండి. ఇది డైలీ వేర్ శారీ మీదకి అనమాట. పాలిస్టర్ క్లాత్తో థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి నీట్గా వస్తుందన్నమాట. కొంచెం లావుగా ఉన్న థ్రెడ్తో అయితే వేశాను. ఇది శారీలో వచ్చిన కలర్తో నార్మల్గా మనకి పాలిస్టర్ లైనింగ్ వేసుకుంటాం కదా డ్రెస్సెస్కి, ఆ లైనింగ్తో అయితే వేసానండి. ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ ఉబ్బుల్లాగా రాకుండా నీట్గా అయితే వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఒకసారి ఈ వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా పాలిస్టర్ లైనింగ్ని ఎలా కట్ చేసుకొని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే పాలిస్టర్ లైనింగ్ అండి. శారీలో ఈ కలర్ అనేది వచ్చిందనమాట. అయితే శారీలో వచ్చిన కలర్ తోటి పాలిస్టర్ లైనింగ్ తీసుకొని ఇలా క్రాస్ పీసులు అయితే తీసుకోవాలండి. 1 ఇంచ్ వచ్చేలాగా చూసుకొని క్రాస్ పీసులు కట్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు కూడా మనం క్రాస్గా పెట్టి జాయిన్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి నీట్గా వస్తుందన్నమాట. వీడియోని అయితే మంచిగా గమనించండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్గా పెట్టుకొని జాయిన్ చేసుకున్నారంటే మీరు ఫస్ట్ టైం వేస్తున్నా సరే పర్ఫెక్ట్గా వేయగలుగుతారనమాట. ఒకసారి వీడియోలో చూసుకుంటూ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. ఇలా పెట్టి చూపిస్తున్నాను మళ్ళీ కూడా. ఇలా క్రాస్గా ఉంటుంది కదా, క్రాస్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. కొందరు స్ట్రైట్గా పెట్టుకొని జాయింట్ అయితే చేస్తారండి. జాయింట్ చేస్తే ఆ కుట్ట అనేది ఒకే దగ్గరికి వచ్చేసి లావుగా ఉంటుందన్నమాట. లావుగా అయిపోయి మనకి పైపింగ్ అనేది బాగా రాదు. మొత్తం ఇలా లావుగా ఉంటుంది కదా, ఒకే దగ్గర ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా వస్తుందన్నమాట. అలా కాకుండా ఇలా క్రాస్గా పెట్టుకుంటే కుట్ట అనేది క్రాస్గా వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఒకే దగ్గరికి రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనకి అంత ఈవెన్గా వస్తుందన్నమాట పైపింగ్ అనేది. ఇలా మనము మొత్తము జాయింట్ అయితే చేసుకోవాలండి. మనకి ఎంత పడుతుందో అంత జాయింట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న పీస్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం కుట్ట అనేది డబల్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, డబల్ ఫోల్డింగ్ ఉన్న సైడ్కి కుట్ట అనేది చివరికి వేసుకుంటూ రావాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనం పైపింగ్ చేసేటప్పుడు సింగిల్ ఫోల్డింగ్ ఉన్నది బ్లౌజ్కి అయితే అటాచ్ చేస్తాము. అలా చేసినప్పుడు మనం మధ్యలో కుట్టు వేస్తే ఆ కుట్టు అనేది పైపింగ్ మీదకి కనిపించేటట్టుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా వీడియోలో చూపించినట్టుగా ఎడ్జెస్కి వేసుకుంటారండి. డబల్ ఫోల్డింగ్ సైడ్ ఎడ్జెస్కి మొత్తము ఇలా కుట్టు అనేది వేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా మొత్తం రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత లాస్ట్ కొంచెము మనకి ఇలా ఉంటుంది కదా, జాయింట్లు చేసిన దగ్గర ఇలా కొంచెము బయటికి వెళ్ళిన క్లాత్ అనేది లైట్గా కట్ చేసుకోవాలండి. లైట్గా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఇలా నేనైతే ముందుగానే బ్లౌజ్ అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం బ్లౌజ్కి స్టార్టింగ్లో కొంచెం లోపలికి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. మనం కుట్టు వేసుకున్నాము కదా క్లాత్కి, అది అనేది బ్లౌజ్ సైడ్ వచ్చేలాగా నార్మల్గా 2 లేయర్స్ లాగా ఉంటుంది కదా, అదైతే మనకి నెక్ సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని ఇలా పాదం ఇంచు గ్యాప్ తోటి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఈ స్టిచ్ వేయడంలో కూడా మనకి పైపింగ్ అనేది నీట్గా రావడాన్ని ఉంటుందన్నమాట. మనము మొత్తం ఈవెన్గా కుట్టుకుంటూ రావాలి. ఒక పాదం ఇంచు గ్యాప్ తోటి ఇలా మొత్తం బ్లౌజ్కి పెట్టేసుకొని స్లోగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలాగే ఓన్లీ నార్మల్ బ్లౌజెస్కే కాకుండా కొంచెం స్టార్ నెక్ అయినా సరే, వీ నెక్ అయినా సరే మనం నార్మల్గా ఈ పాలిస్టర్ పైపింగ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. డ్రెస్సెస్కి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మొత్తము ఎండింగ్ వరకు స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. ఇలా మొత్తం వేసుకుంటూ రావాలి. మొత్తం చూపిస్తే వీడియో లెంత్ అవుతుందని చెప్పి చూపించట్లేదు. మనకి ఎక్స్ట్రా ఏముందో ఆ క్లాత్ అయితే కట్ చేసుకొని మొత్తం లాస్ట్కి కూడా ఇలాగే లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మనం మూలలు తిరిగే దగ్గర టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇది మాత్రం మెయిన్ అండి. అలాగే ఇది థ్రెడ్ చూడండి, మనమైతే 12 నెంబరు థ్రెడ్ తీసుకుంటాం కదా, దీనికి కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ అయినా పర్లేదండి. పైపింగ్ కొంచెం కనిపించేలాగానే వేయమన్నారు, అందుకనే కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. లోడింగ్ పైపింగ్ అయితే మనం 12 నెంబర్ థ్రెడ్ మాత్రమే వాడాలి. అలా అయితేనే లోడింగ్ పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం లావుగా ఉన్నా పర్లేదు థ్రెడ్ అనేది. నేనైతే కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ తీసుకొని ఇలా ముందుగా లోపలికి పెట్టేసుకోవాలి లైన్. ఇలా వీడియోలో చూపించినట్టుగా థ్రెడ్ అనేది లోపలికి పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. మనం ముందుగా కట్స్ ఇచ్చుకుంటాం కదా, ఈవెన్గా అయితే వస్తుంది మనకి. ఎంత ఈ థ్రెడ్ అనేది ఎక్కడ ఉందో మనం ఇలా గట్టిగా పట్టుకుంటే తెలుస్తుంది. థ్రెడ్ పక్క నుండే కుట్ట అనేది పడాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకుంటూ రావాలి మొత్తము. ఇలా అయితే ఇలా చూసారు కదా, మొత్తము మన థ్రెడ్ ఎంత లావుగా ఉందో ఓన్లీ ఆ థ్రెడ్ మందమే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. క్లాత్ను మొత్తము ఇలా లోపలికి అనుకుంటూ మనమైతే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. అలా సరిగా కనిపించట్లేదు కదా అని చెప్పి మళ్ళీ ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పాదము పక్క నుండే మనము థ్రెడ్ పక్క నుండే నీడిల్ అనేది పడాలండి. అలా అని మనకి నార్మల్గా పైపింగ్ వేసే థ్రెడ్ మీద అయితే పడకూడదు, మన బ్లౌజ్ మీదనే స్టిచ్చింగ్ అనేది పడాలి. ఇలా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనము లోపలికి ఇలా థ్రెడ్ పెట్టుకుంటూ వేళ్ళతో ఇలా నొక్కుతూ పైపింగ్ పక్క నుండే మన థ్రెడ్ పక్క నుంచెల్లే స్టిచ్చింగ్ పడేలాగా ఇలా చెక్ చేసుకుంటూ వేసుకోవాలండి. అంతా ఈవెన్గా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంతా ఈవెన్గా వస్తుంది.
ఏమో కుట్టాలి కదా, చాలా వచ్చినాయి జాకెట్లు.
ఇలా చెక్ చేసుకుంటూ వీడియోలో గమనించండి.
నేను తీసుకోకుంటేనేమో పండగ ఎమ్మటే తీసుకోపోతారు, డబ్బులు ఇస్తారు.
ఇలా మనం వేళ్ళతో నొక్కుతూ మనం థ్రెడ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ మొత్తము మనకి లోపలికి అనుకుంటూ ఇలా సెట్ చేసుకొని మొత్తం ఈవెన్గా వచ్చేలాగా వేసుకోవాలండి.
ఇప్పుడు అసలే ఇబ్బంది ఉన్నది వాళ్ళు. కట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే సెట్ అవుతుంది.
థ్రెడ్ని ఇలా లాగి పట్టుకోవాలి. క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి గమనించండి. ఇలా గట్టిగా పట్టుకొని ఇలా వేసామనుకోండి మనకి నీట్గా వస్తుంది.
ఇంటికి వచ్చేసరికి అటు ఇటు తిరిగి ఆ నీరసం, అడికి వచ్చేసరికి నీరసం అవుతుంది.
థ్రెడ్ పక్క నుండే కుట్ట అనేది పడాలి ఫ్రెండ్స్. అలా పడితే చాలా నీట్గా వస్తుంది.
మళ్ళా చపాతి చేయాలి, అటు ఇటు టైం దొరుకుతలేదు.
పాలిస్టర్ లైనింగ్ అయినా ఆకుపట్టు క్లాత్ అయితే వేస్తాం కదా మనం, పట్టు క్లాత్ అయినా సరే మొత్తము ఇలాగే వస్తుందన్నమాట అంతా.
మళ్ళా పిల్లలు కనీసం వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసిర్రో వేయలేదో.
ఇలా మొత్తం వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం థ్రెడ్ అనేది కట్ చేసుకొని మొత్తం లోపలికి పెట్టేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చివరికి రఫ్ చేసుకుంటే మొత్తం థ్రెడ్ పైపింగ్ అనేది పూర్తవుతుంది. చాలా నీట్గా వస్తుందండి. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళైనా సరే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నేను పాదము కూడా ఏం మార్వలేదు, డబల్ పాదం మీదనే స్టిచ్చింగ్ అయితే వేశాను. ఇలా చివరి వరకు వేసుకొని ఇలా రఫ్ చేసుకుంటే మనకి పైపింగ్ అనేది అయిపోతుందండి. ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇలా నీట్గా వస్తుందండి. మనము స్టార్ నెక్ అయినా వీ నెక్ అయినా ఏదైనా కూడా ఇలా అయితే వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇంకా సన్న థ్రెడ్ పెట్టుకున్నామంటే 12 నెంబరు థ్రెడ్ పెట్టుకుంటే ఇంకా సన్నగా వస్తుందండి. వాళ్ళు కొంచెం కనిపించేలాగా ఉండాలన్నారు. ఇలా చూడండి, మొత్తం ఈవెన్గా అయితే వస్తుందండి. ఇప్పుడు మనం ఇటు చివరి నుండి మిషన్ కుట్టు అయినా వేసుకోవచ్చు, ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే మిషన్ కుట్టే వేస్తున్నానండి. మీకు కావాలంటే ఎమ్మింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఇలా పెట్టేసుకొని ఒక పాదం గ్యాప్ తోటి మిషన్ కుట్టు వేసేసుకున్నామంటే అయిపోతుంది. అలాగే హ్యాండ్కి కూడా ఎలా వేసుకుందామో చూడండి ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్స్కి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్కి మనము స్ట్రేట్ పీసులు కూడా తీసుకోవచ్చు. నేనైతే క్రాస్ పీసులే తీసుకుంటున్నానండి. మొత్తం క్రాస్గానే రెడీ చేసి పెట్టుకున్నాను. స్ట్రేట్ పీస్ అయినా వేసుకోవచ్చు, క్రాస్ పీసులు అయినా కూడా నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకొని మనము మొత్తము హ్యాండ్కి అయితే ఇలా జాయింట్ చేసుకోవాలండి. పాదం ఇంచు గ్యాప్ తోటి ఇలా మొత్తం జాయింట్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చూడండి, థ్రెడ్ నీట్గా కనిపిస్తుంది. ఇలా మనం థ్రెడ్ అనేది లోపలికి పెట్టుకొని ఆ థ్రెడ్ మందము వచ్చేలాగానే ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మనకి థ్రెడ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా హ్యాండ్తో నొక్కి పట్టి ఇలా గట్టిగా పట్టుకోవాలండి. పట్టుకొని థ్రెడ్ అనేది సెట్ చేసుకుంటూ ఓన్లీ థ్రెడ్ మందము వచ్చేలాగా థ్రెడ్ పక్క నుండే స్టిచ్చింగ్ అనేది పడాలి. అలా అని లైనింగ్ మనము వేస్తున్నాం కదా, ఆ పీస్ మీద అనేది స్టిచ్చింగ్ పడకూడదండి. పైపింగ్ పీస్ మీద కాకుండా మనకి బ్లౌజ్ పీస్ మీదనే స్టిచ్చింగ్ పడేలాగా మొత్తం ఇలా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఇది స్ట్రైట్గా ఉంటుంది కదా, హ్యాండ్స్ అనేది ఈజీగానే వచ్చేస్తుంది. మనకి క్రాస్ తిరిగే దగ్గర మాత్రం టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి హ్యాండ్స్కి టక్స్ పెట్టుకోవాల్సిన పని లేదండి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసి పెట్టుకుంటే అయిపోతుందండి. ఇలా చూడండి, చాలా నీట్గా వస్తుంది. క్రాస్ పీసులు తీసుకున్నా కూడా ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసి పెట్టుకుంటే అయిపోతుందండి. ఇలా మొత్తము వేసుకున్న తర్వాత పక్క నుండి ఇంకొక కుట్టు అయితే వేసుకుంటున్నాను నేను. హెమ్మింగ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే పక్క నుండి ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే అయిపోతుందండి. మొత్తం బ్లౌజ్ అయితే రెడీ అయింది. పైపింగ్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని